హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. పచ్చిరొయ్యలు తెచ్చారండి. అంటే పచ్చిరొయ్యలు అంటే ఇవి కాలువ రొయ్యలు అండి. వీటిని ఆల్రెడీ ఒకసారి పులుసు పెట్టాను, యూట్యూబ్లో పెట్టాను, కానీ మళ్ళీ కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ మరోసారి చేపెడదామని సింపుల్గా మసాలాలు గట్రా వేసేయకుండా పులుసు పెడతానండి. వీటిని శుభ్రం చేసేసి మీకు పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి, ఓకేనండి. ఈ శుభ్రం చేశాక ఎలా వండాలని మీకు చూపెడతాను, ఓకేనండి. శుభ్రం చేశాక నరం గట్ట తీసేసాక ఇలా ఉన్నాయండి రొయ్యలకి నరం. అంటే నేను కాలువ రొయ్యలు ఏమో అన్నాను కదా, కానీ చెరువు రొయ్యలు కూడా ఎలా ఉంటాయి, సముద్రం రొయ్యలు కూడా ఎలా ఉంటాయి. అంటే ఈ సముద్రం రొయ్యలు అయితే ఎర్రగా ఉంటాయి కదండి అన్న. నేను ఏ రొయ్యలు అని అడగలేదులేండి. తెచ్చాక ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు శుభ్రం చేశాను, ఓకేనండి. ఎన్నో అవ్వండి వస్తే పావు కేజీ రొయ్యలు ఇద్దరికే లేండి, అందుకనే ఇంక ఇద్దరికే లేండి, ఒక పూటకే సరిపోతాయి అనేసి పావు కేజీ తెచ్చాడు. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, నువ్వుల్లోనే వాడతామండి. కొంచెం మెంతులు నూనె వేడెక్కాక టేస్ట్ బాగుంటుందండి పులుసులో మెంతులు వేసుకుంటేనే. నాన్ వెజ్ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక ఉల్లిపాయ అంతే అండి. టమాటా గట్టా వేసుకుంటారండి, వేసుకునే వాళ్ళు అయితే. నేనైతే వేయనండి, బెస్ట్ పడరు మా పిల్లలు, అందుకనేసి ఇలా వండితేనే బాగుంటుంది అంటారు అనేసి ఇంకా టమాటా మీ ఇష్టం, టమాటా కావాలంటే వేసుకోవచ్చండి. టమాటా పేస్ట్లా చేసేసేసుకోవచ్చు, ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవచ్చు, ఓకేనండి. మసాలాలు గట్టి ఏమీ అవసరం లేదు, సింపుల్గా కొంచెం జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ మనం నాన్ వెజ్ కూరలకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అది వేసేసుకుంటే గ్రేవీ కూడా బాగుంటుంది, రుచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారన్నదే నాకు కామెంట్లో చెప్పండి. ఈ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి ఉల్లిపాయలు. ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాం, ఓకేనండి. కొంచెం వాటర్ పోయేదాకా వేపుకుంటే అండి టేస్ట్ బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఇప్పుడు చిన్నపిల్లలు ఏరే వండుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ బాగుంటుంది, సింపుల్గా అయిపోద్ది, అంటే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి నాకు, ఓకేనండి. రుచి తగ్గ కారం అండి. పసుపు కూడా ఇందులో వేసాను. నాన్ వెజ్ కూరలకు నేను ఏర్పాటుగా తీసి పెట్టుకుంటాను, మీకు తెలుసు కదా, ఓకేనండి.
కొంచెం కారం ఆయిల్ ఎక్కువే పడతాయండి నాన్ వెజ్ కూరలకి, లేకపోతే టేస్ట్ ఉండవు. మరి మీ రుచికి తగ్గ కారం వేసుకోండి. ఓకేనండి. నేను ఒకటే పచ్చిమిరపకాయ వేసాను. ఏ కూరలోనూ అక్కడ ఒకటే పచ్చిమిరపకాయ వేస్తాను. ధనియాలు జీలకర్ర అన్నదే నేను కారంలోనే మిల్లు పట్టించేసుకుంటాను కదండి ఈ సంవత్సరం పొడుక్కిని. నేను కారం ఎలా ఆడంతాను అన్నది కూడా ఒక వీడియోలో పెట్టాను, ఒకసారి నేను పెట్టిన వీడియోలో చూడండి. ఓకేనండి. నేను ఉల్లిపాయ సైజు అంత చింతపండు గుజ్జు తీసుకుని పెట్టుకున్నాను. మీ పులుపుకి తగ్గట్టు వేసుకోండి. ఈ రకం రొయ్యలు పులుసు పెట్టుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఓకేనండి. ఇది మరిగేటప్పుడు పేస్ట్ వేద్దాం. ఓకేనండి. ఓకేనండి. అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, ఇంకా కొన్ని గసగసాలు, యాలకులు, లవంగ మొగ్గలు పేస్ట్ అండి. ఇది వేసేద్దాం. పచ్చివాసన పోయేదాకా ఉడకనిద్దాం. మరిగేటప్పుడు వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఇలాగా ఇగురులప్పుడు అయితే ఏపేటప్పుడు వేస్తాం, పులుసులకైతే ఇలా మరిగేటప్పుడే వేస్తామండి. ఓకేనండి. కొంచెంసేపు మరగనిచ్చేద్దాం. ఓకేనండి. జీలకర్ర గసగసాల పేస్ట్ వేసి 10 నిమిషాలు అవుతుంది. పచ్చివాసన పోయిందండి. కొంచెం పులుసులా ఉంటేనే బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మీకు చిక్కదనం కావాలంటే కొంచెం చిక్క పెట్టేసుకోండి. అంటే మాకు ఇలా పలసగా తినేమని ఇలా పలసగా ఉంచేసాను. మీరు చిక్కగా తింటారంటే కొంచెం ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. లేకపోతే కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటే చింతపండు పులుసులో సరిపోతుంది. ఓకేనా అండి? మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఓ లైక్ చేయండి. ఓకేనండి. సరే అండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.